వల్లి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వల్లి వాళ్ళ నాన్న జరిగిందంతా చెబుతాడు. నేను అక్కడ ఇడ్లీలు అమ్ముతూ ఉంటే ప్లేట్ ప్లేట్ ఇడ్లీ ఇవ్వండి అంటూ అక్కడికి నర్మదా ప్రేమ వాళ్ళిద్దరూ వచ్చారని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ మాట వినగానే అక్కడ ఉన్న నర్మద వల్లి అలాగే వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ నర్మదా వాళ్ళు వచ్చి మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి నాదే ఆ ఇడ్లీ షాప్ అని నాదే ఆ ఇడ్లీ బండి అని చెప్పి వాళ్ళు నమ్మారు. ఇక వాళ్ళు ఇంట్లో ఎలాంటి పెంట చేస్తారో ఏంటో, నాకున్న తెలివితేటలతో ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేసేసాను. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారో ఏంటో అని చెప్పి నాకు భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వల్లి అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న వల్లి అయితే అయిపోయింది అయిపోయిందమ్మా, అంతా అయిపోయింది, ఇంకేటి నా జీవితం ఇక్కడితో ముగిసిపోయినట్టే. వాళ్ళు అన్న పనే చేశారమ్మా, ఆ పది లక్షల గురించి బయట పెడతానన్నది అలాగే బయట పెట్టింది. ఇప్పుడు మా నాన్న గురించి నిజం తెలుసుకుంది. ఇప్పుడు మనం పేదవాళ్ళమని బిజినెస్ మ్యాన్లం కాదని ఇంట్లో అందరికీ కలిసి చెప్పేస్తుంది. ఇప్పుడు నేను ఏం చెయ్యాలో ఏంటో నాకు చాలా భయంగా ఉందమ్మా, ఏం చేసి తప్పించుకోవాలో అస్సలు అర్థం కావటం లేదు అంటూ వల్లి అయితే ఏడుస్తూ అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళ అమ్మ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలో ఏంటో, మనం బిజినెస్ మ్యాన్లం కాకపోయినా అబద్ధం చెప్పి మరీ పెళ్లి చేశాము, ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక వల్లి అయితే నా భర్త నన్ను క్షమించడు, ఇలాంటి అబద్ధాలు చెప్పిన దాన్ని అయితే అస్సలు క్షమించడు, వెంటనే నన్ను మెడపట్టుకొని బయటకు గెంటేస్తాడు, ఇప్పుడు నా భర్త నన్ను ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి వల్లి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ అయితే ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం ఉండు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.